హలో అండి, welcome to our channel మీ ఆంధ్ర ఆడపడుచు. ఫ్రెండ్స్ అందరూ బాగున్నారు కదా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడైతే నేను ఉల్లికోళ్ళు టమాటా కర్రీ చేస్తున్నప్పుడు మా ఆయనేమో పప్పులాగా వెయ్యు బాగుంటుంది, ఎప్పుడు కర్రీలాగా ఎందుకు చేస్తావంటే అందులో మళ్ళీ పప్పు కూడా వేసి పప్పులాగా చేశానండి. ఇక్కడైతే మా పిల్లలకి మనం రైస్ వండుతాం కదా, ఆ కుక్కర్లోనే అన్నం కలుపుతున్నాను అనమాట. వేడి వేడి పప్పు కర్రీ వేసి కలిపేసి ఇంకా లంచ్ బాక్స్ పెట్టేశానండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మన గార్డెన్లో పూసిన ఫ్లవర్స్ అనమాట చూపిస్తున్నాను. ఎల్లో మందారం అసలు ఎంత బాగుందో చూడండి. అసలు చూపు తిప్పుకోగలమా చెప్పండి ఇలాంటి ఫ్లవర్స్ని చూసినప్పుడు, ఎంత అందంగా ఉన్నాయో అసలు. నాకైతే చాలా అపురూపంగా కనిపిస్తాయండి. ఎందుకంటే చెట్టుకి ఎప్పుడు ఒకటో రెండో పువ్వులే పూస్తాయి కాబట్టి మందారం పువ్వులు ప్రజెంట్ అవి మొక్కలుగా ఉన్నాయి కాబట్టి ఒకటో రెండో పూస్తాయండి. మొగ్గలు ఉంటాయి బట్ ఒకే రోజులో విచ్చుకోవన్నమాట. ఇది చూడండి లైట్ రోజ్ మందారం అనమాట. ఇక్కడ వైట్ గులాబీ, వైట్ గులాబీలు చిన్న చిన్నగా చాలా పలుచగా వస్తున్నాయండి లేయర్స్. అండ్ నెక్స్ట్ అయితే మా కొబ్బరి చెట్టుకి పువ్వు చూడండి బాగుంది, బాగా వచ్చింది. అండ్ కాయలు కూడా ఆల్రెడీ నేను చెప్పాను కదా ఇంతకుముందు ఒక రెండు తీసాము. ఒకటైతే ఒకరెవరో తీసేశారు పనికొచ్చిన వాళ్ళు ఇంతకు ముందులేండి, ఇప్పుడు కాదు. ఇంకా చిన్న చిన్న పింజలు అయితే ఉన్నాయండి. ఇప్పుడు ఉగాది వస్తుంది కదా, ఉగాదికి తీద్దామన్నారు మా అత్తయ్య. ఈ పువ్వుల చెట్లు మా ఇంటి ముందు అండి, మా ఇంటి ముందు వాళ్ళవి. ఎందుకు చూపిస్తున్నానంటే ఆ రెండు చెట్లు కూడా మా అత్తయ్య పెట్టారు, ఇప్పుడు పెద్దవి అయిపోయినాయి. మా ఇంట్లో ఉన్న చెట్టు దగ్గర నుంచి కొమ్మ తీసుకొని అక్కడ పెడితే అక్కడ పెద్దవైనాయి, బట్ మా చెట్టు కొట్టారు, అంటే కొమ్మలు కొట్టేశారు, మొత్తం కాదు, మళ్ళీ మంచిగా పెరగాలని చెప్పి. ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్ వామాకు తీస్తున్నానండి. వామాకు అంటే మీ అందరికీ తెలిసిందే కదా. ఈ వామాకుతో పకోడీ చేద్దాం అనుకుంటున్నాను. వామాకుతో మనం రసం కూడా చేసుకోవచ్చు. చారు చేసేటప్పుడు అందులో వామాకు వేసుకున్న, నార్మల్గా పిల్లలకి చిన్నపిల్లలకి దగ్గు జలుబు వచ్చినప్పుడు వాడినా కూడా చాలా మంచిదండి. అలాగే జీర్ణ జీర్ణానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంట్లో ప్రతి ఇంట్లో కూడా ఉంటే చాలా మంచిదండి. ఇలాంటి చిన్న చిన్న సమస్యలకైతే ఉపయోగపడుతుంది. మా ఇంట్లో అయితే చాలా ఉండేవండి, ఈజీగా పెరుగుతుంది. కానీ మేము గార్డెన్ని చేంజ్ చేసే టైంలో పోయిందనమాట. అంటే లోపల బయటికి బయటకు లోపలికి మార్చే క్రమంలో ఈ ఒక్కటే మిగిలింది. సో ఇదైనా పర్లేదండి, మనం ఏం డైలీ యూజ్ చేయం కదా, ఇంకా సరిపోతుంది. నెక్స్ట్ అయితే పకోడీ చేద్దాం. వామాకుని మంచిగా కడుక్కున్నాక చిన్న చిన్న పీసెస్గా కట్ చేశానండి. మళ్ళీ పెద్ద పెద్దగా ఉన్న పిల్లలు అంత ఇష్టంగా తినరు కదా అని. అలాగే కొత్తిమీర కూడా కొంచెం కట్ చేసుకున్నాను. ఇక్కడైతే శనగపిండి, ఆనియన్స్, పసుపు, ఉప్పు, కారం, జీలకర్ర, వాటితో పాటు మా ఆయన ఇవేవో సీడ్స్ వేసారండి. ఇవేంటో నాకు కరెక్ట్గా తెలీదు, మీకు ఎవరికైనా ఐడియా ఉంటే కామెంట్ చేయండి. వీటన్నింటినీ కూడా కొంచెం వాటర్ వేసుకొని గట్టిగా కలుపుకుంటున్నానండి. ఎందుకంటే గట్టి పకోడీ చేద్దాం అనుకుంటున్నాను, క్రిస్పీగా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి. ఆనియన్స్ ఎక్కువ వేసుకుని పకోడీని గట్టిగా వేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. నార్మల్గా మనం షాప్లో కొన్నప్పుడు ఏంటంటే ఆ గట్టి పకోడీ ఇంకా గట్టిగా చేస్తారు కదండి, అసలు వాటర్ కూడా వేయకుండా మిక్స్ చేస్తారేమో అది.
కాకపోతే ఏంటంటే కొన్ని పెద్ద పెద్ద పీసెస్ వేసేస్తుంటారండి ఫ్రై చేసేటప్పుడు. అలా వేసినప్పుడు లోపల ఉడకదు, బయట క్రిస్పీగానే ఉంటుంది కానీ లోపల ఉడకదు. అలా చాలాసార్లు చూశాను నేను. అందుకని నేను ఏంటంటే చిన్న చిన్న పీసెస్నే వేద్దాం అనుకుంటున్నా.
చిన్నగా వేసుకుంటున్నాను పకోడీని. ఎప్పుడైనా సరే మరీ మెత్తగా ఉంటే అది ఒక టేస్ట్ ఉంటుంది, ఇలా గట్టిగా చేసుకుంటే ఇది ఒక టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. ఈ కళాయిని చూసి భయపడకండి ఫ్రెండ్స్, ఇదైతే ఐరన్ కళాయి. ఏ అల్యూమినియం అవి హెల్త్కి మంచిది కాదు కదా అని చెప్పి ఐరనే వాడతాము. ఐరన్ మెయిన్, ఐరన్తో పాటు స్టీల్, ఆ రెండు వాడతామండి ఎక్కువ. ఇలా డీప్ ఫ్రైలకైతే ఈ ఈ కళాయినే వాడతాను నేను, ఈజీగా ఉంటుంది, లోతుగా ఉంటుంది అని చెప్పి. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. ఇలా చిన్న చిన్నగా వేసుకుంటే చాలా బాగుంటాయి.
గట్టి పకోడీ అయితే అయిపోయిందండి, క్రిస్పీ పకోడీ. నెక్స్ట్ అయితే మెత్తని పకోడీ మా ఆయన కోసం వేస్తున్నాను. ఈ టైంలో అయితే పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే పిల్లల కోసం చేశాను కాబట్టి పచ్చిమిర్చిని యాడ్ చేయలేదు. ఇప్పుడు కూడా మెత్తటివి కూడా వేసుకుంటున్నాను. ఫస్ట్ వేసిన పకోడీలో కొంచెం సాల్ట్ ఎక్కువైంది అనిపించింది, అందుకే ఇందులో కొంచెం వాటర్తో పాటు మళ్ళీ పిండి కూడా మిక్స్ చేసి మళ్ళీ చేశానండి. సో రెండు కూడా బాగున్నాయి. యాక్చువల్లీ సాల్ట్ ఎక్కువైందంటే మరీ తినలేనంత కాదు, జస్ట్ లైట్గా అంతే. ఇప్పుడైతే టీ కూడా పెడుతున్నానండి. మా ఆయన టీ అడిగారు, అదేంటో తెలీదు మా ఆయనకి నేను టీ కావాలని అడిగినప్పుడు వద్దు నాకెందుకు రోజు ఇస్తావు, నీకున్న అలవాటు చాలదా అంటారు. బట్ నేను నా ఒక్కదాని కోసం చేసినప్పుడు మాత్రం అడుగుతారండి ఖచ్చితంగా. ఇక్కడ మా గార్డెన్లో కాసిన ఒక్కగానొక్క మగాడు, వంశానికి ఒక్కడు అంటారు కదా, అలాంటి ఒక చిన్న చెర్రీ టమాటాని చూపించాను మీకు. నిజానికి ఇంతకు ముందు రెండు టమాటాలు చూపించాను కదండి కాయలు, అవైతే పండాయి. అవి తీసి చూపిద్దాం అనేసరికి మా ఆయన ఎప్పుడు తీసేశారో తెలీదు, తీసేసి తినేశారంట. ఏంటి ఎప్పుడు తినేసావు, ఎందుకు తీసేసావంటే కొంచెం దెబ్బ తగిలింది వాటికి, అందుకే తీసేసానని చెప్తున్నారు. అంతా అయిపోయిన తర్వాత ఇక్కడైతే శంకుపూల తీగండి, మీకు తెలుసు కదా ఆల్రెడీ. ఈ తీగ బాగానే పెరిగింది. ఆర్గానిక్ ఛానల్ సిస్టర్, ఒకవేళ మీరు కానీ వీడియోని వాచ్ చేసినట్లయితే నాకు కామెంట్ చేయండి ప్లీజ్. ఈ ఆకులు ఏంటో ముడుచుకున్నట్లుగా వస్తున్నాయి అనమాట, వాటికి ఏదో వచ్చింది అనిపిస్తుంది. కొంచెం సొల్యూషన్ ఉంటే ఎవరైనా చెప్పండి. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ పప్పాయ తింటున్నాను అండి. నైట్ ఇంకా డిన్నర్కి నేను పప్పాయానే తింటున్నాను, ఇంకా ఫుడ్ ఏం తీసుకోవట్లేదు. ఫ్రెండ్స్ ఎవరైతే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ దయచేసి చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్ బాయ్.